హిందూ మతంలో హనుమంతుడిని బలం, జ్ఞానం, శౌర్యానికి దేవుడిగా పరిగణిస్తారు. బలం, శక్తి వీర hanuman ప్రధాన లక్షణాలు. హనుమంతుడు అష్టసిద్ధులు, నవనిధులు ఇచ్చేవాడు అని hanuman చాలీసాలో కూడా ప్రస్తావించబడింది. హనుమంతుడి అనుగ్రహం ఏ భక్తుడికైనా లభిస్తే ఈ 9 నిధుల వరం తన భక్తులకు ఇస్తాడు. హనుమంతుడికి సీతాదేవి నుంచి అష్టసిద్ధులు, నవనిధులకు అధిపతి అనే వరం పొందాడు. హనుమంతుడి ఈ 8 సిద్ధులు, 9 నిధులు అతని శక్తుల రూపం. ఈరోజు అష్టసిద్ధి నవనిధుల రహస్యాన్ని తెలుసుకుందాం. అష్టసిద్ధులు అనేవి ప్రకృతి మరియు భౌతిక ప్రపంచంపై ఆధిపత్యాన్ని సూచించే అతీంద్రియ శక్తులు. వీటిని శ్రీరామ భక్తుడైన హనుమంతుడికి సీతాదేవి వరంగా అనుగ్రహించింది. సిద్ధి అనే పదానికి అతీంద్రియ ఆధ్యాత్మిక శక్తులు అని అర్థం. వీటిని తపస్సు, ధ్యానం ద్వారా మాత్రమే పొందవచ్చు. మొదటి అష్టసిద్ధి అనిమ, అంటే కుదించే సామర్థ్యం. అంటే హనుమంతుడు తన శరీరాన్ని అణువు అంత చిన్నదిగా చేసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉన్నాడు. ఇది హనుమంతుడి మొదటి సిద్ధి. అణువు అంత చిన్నదిగా చేయడం అంటే కళ్ళతో చూడలేనిది. రావణుడి రక్షకుల కంటపడకుండా లంకలోకి ప్రవేశించడానికి తన పరిమాణాన్ని తగ్గించుకున్నప్పుడు హనుమంతుడు ఈ సిద్ధిని ప్రదర్శించాడు. రెండవ సిద్ధి మహిమ. ఇది అనిమకు సరిగ్గా వ్యతిరేకం. మహిమ అంటే హనుమంతుడు తన శరీరాన్ని మరింత పెద్దదిగా చేసుకోగల సామర్థ్యం కలిగి ఉంటాడు. హనుమంతుడు తన శరీరాన్ని అనంతంగా పెంచుకునే సామర్థ్యం. యుద్ధాల సమయంలో భారీ రూపాన్ని సంతరించుకోవడానికి, శత్రువులను బెదిరించడానికి, అధిగమించడానికి అతను ఈ శక్తిని ఉపయోగించాడు. మూడవ సిద్ధి గరిమ, అనగా బరువుగా మారే సామర్థ్యం. ఈ సిద్ధిలో సాధకుడికి శరీర బరువును అపరిమితంగా పెంచుకునే వరం లభిస్తుంది. హనుమంతుడు కోరుకుంటే అతను తన శరీర బరువును ఎంతైనా పెంచుకోవచ్చు. హనుమంతుడు ఈ సిద్ధిని ఉపయోగించి నేలపై గట్టిగా నిలుపుకున్నాడు. తనను స్థానభ్రంశం చేసే ప్రయత్నాలను ప్రతిఘటించాడు. నాలుగవ సిద్ధి లఘిమ. లఘిమ అంటే హనుమంతుడు శరీరాన్ని చాలా తేలికగా చేసుకోగలడు. తద్వారా అతను గాలి కంటే వేగంగా ఎగరగలడు. అతని శరీర బరువు లేకుండా ఉండి గాలిలో అప్రయత్నంగా ప్రయాణించే శక్తి ఉంటుంది. హనుమంతుడిని తేలికతనం అతన్ని సముద్రం దాటి లంకలోకి వెళ్లేందుకు ఉపయోగపడింది.
ఐదవ సిద్ధి ప్రాప్తి అనగా ఏదైనా పొందగల సామర్థ్యం. హనుమంతుడు అదృశ్యంగా మారడం ద్వారా ఏదైనా వస్తువు ఎక్కడ ఉన్నా దానిని పొందే సామర్థ్యం. హనుమంతుడు ఎక్కడికైనా వెళ్ళగలడని, ఎవరూ అతడిని చూడలేడని దీవించబడ్డాడు. లక్ష్మణుడిని రక్షించడానికి సంజీవని మూలికను కనుగొన్నప్పుడు హనుమంతుడు ఈ సిద్ధికి ఉదాహరణగా నిలిచాడు. ఆరవ సిద్ధి ప్రాకామ్య అనగా కోరికల నెరవేర్చుకునే సామర్థ్యం. తన సొంత కోరికలను లేదా ఇతరుల కోరికలను తీర్చుకునే శక్తి. హనుమంతుడు భక్తుల కోరికలను మన్నించి వారి ఆధ్యాత్మిక వృద్ధిని నిర్ధారించాడు. ఏడవ సిద్ధి ఈశిత్వం అనగా ప్రకృతిపై ఆధిపత్యం. సహజ శక్తులను నియంత్రించే అంశాలను ఆదేశించే శక్తి. హనుమంతుడు అగ్నిశక్తులను అణిచివేసి అమాయకులకు హాని కలిగించకుండా లంకను సురక్షితంగా దహనం చేసేలా చూసుకున్నాడు. ఎనిమిదవ సిద్ధి వశిత్వం అనగా జీవుల మీద నియంత్రణ. ఇతరులను ప్రభావితం చేయగల, నియంత్రించగల సామర్థ్యం. హనుమంతుడు ఈ శక్తిని ఉపయోగించి రావణుడి ఆస్థానాన్ని తిప్పికొట్టాడు, సీతాదేవిని రక్షించాడు. నవనిధులు అనగా 9 నిధులు అనేవి హనుమంతుడి వద్ద ఉన్నవి. ఆయన కోరుకుంటే వాటిని తన భక్తులకు కూడా అందించగలడు. నవనిధులు సమృద్ధి, శ్రేయస్సును సూచిస్తాయి. ఈ సంపదలు భౌతిక సంపదకే పరిమితం కాకుండా ఆధ్యాత్మిక, భావోద్వేగ సంపదను కూడా కలిగి ఉంటాయి. పద్మనిధి అనగా ధర్మం, దాతృత్వాన్ని సూచిస్తుంది. ధర్మబద్ధమైన దాన ధర్మాల కోసం ఉపయోగించే సంపదను సూచిస్తుంది. మహాపద్మనిధి అనగా అపారమైన సంపద, స్వచ్ఛతను సూచిస్తుంది. మతపరమైన, ఆధ్యాత్మిక కారణాలకు అంకితమైన వనరులను సూచిస్తుంది. శంఖనిధి అనగా కీర్తి, అధికారాన్ని సూచిస్తుంది. భవిష్యత్ తరాలకు స్ఫూర్తినిచ్చే వారసత్వం, విజయాలను సూచిస్తుంది. ముకుందనిధి అనగా విలాసం, రాజ సమృద్ధిని ప్రతిబింబిస్తుంది. జీవితంలో సుఖం, సంతృప్తిని సూచిస్తుంది. నందానిధి అనగా కుటుంబ శ్రేయస్సు, స్థిరత్వాన్ని సూచిస్తుంది. తరతరాలుగా సంపదకు పునాదిని సూచిస్తుంది. మకరనిధి అనగా సైనిక శక్తి, రక్షణను సూచిస్తుంది. తనను తాను, ఇతరులను రక్షించుకోవడంలో బలాన్ని సూచిస్తుంది. కచ్చపనిధి అనగా స్వయం సమృద్ధి, వనరులను ప్రతిబింబిస్తుంది. వ్యక్తిగత అవసరాలకు ఉపయోగించే సంపదను సూచిస్తుంది. నీలనిధి అనగా జ్ఞానం, తెలివితేటలకు ప్రతీక. తరతరాలను నిలబెట్టే జ్ఞాన సంపదను సూచిస్తుంది. కర్వనిధి సమతుల్యత, నియంత్రణను సూచిస్తుంది. సామరస్యాన్ని, అంతర్గత శాంతిని తెచ్చే సంపదను సూచిస్తుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.